Hi friends, welcome back to my channel. Tailors అందరికీ ఇట్లనే జరుగుతుందా లేకపోతే నాకు మాత్రమే ఇట్లా జరుగుతుందో అర్థం కాదు, కానీ నాకు ఎక్కువ వరకు ఇట్లాంటి ప్రాబ్లమ్సే వస్తూ ఉంటాయన్నమాట. అసలు ఏం జరిగిందంటే నైట్ అయితే ఒక కస్టమర్ బ్లౌజ్ తీసుకొని వచ్చిందనమాట స్టిచ్చింగ్ కోసం అని చెప్పి. రేపు పొద్దుగాల పది గంటల వరకు అయితే కావాలనేసి అన్నది. నేనైతే కాదని చెప్పిన ఉంటే ఇట్లా ఫంక్షన్కి వెళ్ళే పని ఉంది, స్టిచ్చింగ్ అయితే కాదు అని అయితే చెప్పిన ఉంటాను అనమాట. ఇంకా రిక్వెస్ట్ చేసింది, నేను కూడా ఫంక్షన్కి వెళ్తున్నానండి, కొంచెం ఎక్స్ట్రా మనీ ఇస్తా స్టిచ్చింగ్ అయితే చేసియండి అని అయితే రిక్వెస్ట్ చేసింది అనమాట. ఇంకా పది గంటల వరకు అలా కావాలంటుంది కదా, ఆ లోపలనైతే స్టిచ్చింగ్ అయితే చేసిద్దాము అని చెప్పి అయితే నేను కూడా తీసుకున్నా, ఫాస్ట్గానే అయిపోతుంది కదా అని చెప్పి. ఇంకా తీరా చూస్తే ఇంకా కరెంటు పోయిందంటే అస్సలు కరెంటే రాలేదన్నమాట. ఇంకా కరెంటు రాలేదు, ఒక వన్ అవర్లో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి, ఎట్లా చేయాలి అనేసి అయితే ఆలోచించిన. ఫస్ట్ అయితే ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేద్దాము అని చెప్పి అయితే ముందర అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా తీసుకున్న తర్వాత తప్పదు కదా, ఇంకా ఆమెకు కూడా టైంకి ఇవ్వాలి. ఈ టైంలో మళ్ళీ మనం వాపస్ ఇచ్చినా కానీ కూడా బాగుండదు. ఇంకా ఆమె నమ్మకంతో మనకి ఇచ్చేసి వెళ్ళిపోయింది. తీరా ఆమె వచ్చేసరికి ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కాలేదు అని చెప్తే అస్సలు బాగుండదు అని చెప్పి అయితే ఇంకా ఏదో ఒక రకంగా తీసుకున్నాక తప్పదు కదా అని చెప్పి అయితే ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చాలాసార్లు నాకైతే ఇట్లనే జరుగుతుంది. ఏదైనా అర్జెంటుగా ఉన్నప్పుడు మనం ఏదైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లాంటి బ్లౌజెస్ వస్తాయి కదా, ఆ బ్లౌజెస్ మనం ఫాస్ట్ కుట్టేద్దాము అనుకొని మనము హ్యాపీగా ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేయచ్చు తీయి అన్నట్టుగా మనం హ్యాపీగా ఫీల్ అయిపోతాము. కానీ మనం అక్కడ అనుకుంది ఒకటి, అయ్యేది ఒకటి అనమాట. మనం ఎంత ఫాస్ట్ కుట్టాలనుకున్నా కూడా ఏదో ఒక చిన్న చిన్న కారణాల వలన అయితే బ్లౌజ్ అయితే లేట్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ నేనైతే కటింగ్ అయితే చేస్తున్నా, చూస్తున్నాను అనమాట. కటింగ్ చేసే అంతవరకు అయినా కరెంట్ వస్తుందో అనేసి ఆశతోటి అయితే కటింగ్ అయితే చేస్తున్నా. కానీ బ్లౌజ్ కటింగ్ అయినా కానీ కూడా కరెంట్ అయితే రాలేదనమాట. కరెంట్ రాకపోయేసరికి అయితే ఇంకా కొంచెం భయం అయింది. ఇంకా తప్పదు, ఇంకా అది ఏమంటారు, మనము మోటార్ తోటి కాకుండా ఇంకా కాలుతో దొక్కుంటున్న ఎట్లనో ఒక అట్లా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయొచ్చులే అనేసి అయితే ఇంకా అనుకున్నాను అనమాట. ఫాస్ట్గా చేద్దాము అంటే ఈ బ్లౌజ్ ఎట్లయినా స్టిచ్చింగ్ లేట్ అవుతుంది అనేసి అయితే అనుకున్నా. కాకపోతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా అయితే ఇబ్బంది అయిందనమాట. ఏమి ఇబ్బంది అయిందంటే ఇది ఇప్పుడు టిష్యూ క్లాత్ అనమాట. అయితే టిష్యూ క్లాత్ అనేది కొంచెం ఇట్లా ముడతలు ముడతలు అయిపోయింది బ్లౌజు. ఇంకా ఐరన్ చేద్దాము అనేసి అనుకుని ఉంటే ఐరన్ చేద్దాము అన్నా కూడా ఇక్కడ కరెంట్ లేదు కదా, ఇంకా ఈ బ్లౌజ్ అయితే కరెంట్ లేదు, మళ్ళీ క్లాత్ ఇట్లుంది. దీనివల్ల మనము ఆ ముడతలు ముడతలు ఉన్న అది అట్లనే కుట్టేస్తే అది ఇంకా మళ్ళీ గలీజ్గా కనిపిస్తుంది కదా. ఐరన్ చేస్తేనే క్లాత్ అనేది నీట్గా కనిపిస్తుంది స్టిచ్చింగ్ చేసినా కానీ కూడా. లేకపోతే ఎక్కడ ఎక్కడ ముడతలు ఉండి మనం అట్లనే స్టిచ్చింగ్ చేస్తే గలీజ్గా ఉంటుంది కదా అని చెప్పి అయితే కొద్దిసేపు అయితే ఆగిన ఉంటాను అనమాట. అయినా కరెంట్ వస్తుందేమో అని చెప్పి అసలు రాలేదు. ఇంకా తప్పేటట్లేదు అనేసి అయితే ఇంకా కస్టమరు ఏమన్నా అనుకొని ఇంకా అర్జెంటు ఉంది బ్లౌజు స్టిచ్చింగ్కి, మళ్ళీ నేను ఊరెళ్ళే పని ఉంది, మళ్ళీ బాగుండదు కదా ఒకవేళ కుట్టకుండా అట్లనే ఇస్తే అని చెప్పి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే అట్లనే చేసి ఉంటాను అనమాట. ఫాస్ట్గానే అయిపోయింది స్టిచ్చింగ్. ఎట్లా ఫాస్ట్గా చేసుకున్నో చెప్తా. మనకు అర్జెంటుగా బ్లౌజులు ఏమన్నా స్టిచ్చింగ్కి ఉన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ కనుక మన మనము పాటించినట్టయితే బ్లౌజ్ మనం అనుకున్న టైంలో ఇంకా తొందరగానే కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట స్టిచ్చింగ్ అయితే. అంటే రోజుకు ఎన్ని బ్లౌజులన్నా కుట్టుకోవచ్చు ఇట్లా చేసుకుంటూ కూడా. నేనైతే ఎక్కువ వరకు ఇట్లా అర్జెంటు ఉన్నా మళ్ళీ కుట్టే ఇంట్రెస్ట్ లేకున్నా కూడా ఇట్లా చేస్తానన్నమాట. ఇట్లా చేస్తే ఏంటంటే మనకు టైలరింగ్ పైన ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఎంత కుట్టినా కూడా మనకు ఇంకా విరక్తి పుట్టకుండా ఇంకా నాన్ స్టాప్ స్టిచ్చింగ్ అయితే చేస్తూనే ఉంటాం అన్నమాట.
అట్లా కుట్టుకోవడానికి మనకైతే బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గానైతే చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. మన కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఎక్కువ వరకు ఇంకా సైజ్ బ్లౌజ్ తోటే ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తానన్నమాట. చాలా స్పీడ్గానే అయిపోతుంది, ఎక్కువ లేట్ అయితే ఏం కాదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లాగానైతే కటింగ్ అయితే చేసుకుంటారు. నేనైతే నా స్టైల్లో అయితే కటింగ్ అయితే చేసుకుంటా. ఇంకా మెజర్మెంట్లతో కటింగ్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ టైమే పడుతుంది అనమాట. అట్లా కాకుండా నేను సైజ్ బ్లౌజ్ తోటే అందాజ ప్రకారంగానైతే కటింగ్ అయితే చేస్తా. చాలా స్పీడ్గానే అయిపోతుంది నాకు బ్లౌజ్ కటింగ్ అయితే.
టైలరింగ్లో ఏది స్టిచ్చింగ్ చేయాలనుకున్నా కానీ కూడా మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా చేస్తేనే మనం అనుకున్న టైం కన్నా తక్కువ టైంలో స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంట్రెస్ట్ లేకుండా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనం ఏదో కుట్టాలనుకుంటే అది ఏదో అవుతుంది అనమాట. ఇంకా దానివల్ల ఏమవుతుంది అంటే ఊకే రిపేర్ ప్రాబ్లం అయితే వచ్చి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. రిపేర్ వచ్చిందంటే మనం ఇప్పుతాము, మళ్ళీ కట్ చేస్తాము, మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తాము, అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కదా. దానివల్ల ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఎక్కువ టైం అయితే అవుతుంది. కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా ఇది ఖచ్చితంగా ఈ టైంకి కంప్లీట్ చేయాలి, ఇంకా నీట్ ఫినిషింగ్ తోటి అన్న టార్గెట్ అయితే పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది అనమాట. ఇట్లాంటి చిన్న చిన్న టిప్సే మన బ్లౌజ్ ఫిట్టింగ్ అయినా కూడా, మన బ్లౌజ్ తొందరగా కుట్టాలనుకున్నా కూడా అవన్నిటికీ కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మనము ఏదో నార్మల్గా స్టిచ్చింగ్ చేసినాము ఇంకా ఇచ్చేసినాము అన్నట్టు కాకుండా స్టిచ్చింగ్ చేస్తే ఎట్లుండాలంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకసారి కస్టమర్కి ఇచ్చినామంటే వాళ్ళు నచ్చేటట్టు ఉండాలన్నమాట. ఇదేం బ్లౌజు గిట్ల కుట్టిరు అన్నట్టు కాకుండా బ్లౌజ్ బాగా కుట్టిరు, ఇంకా షాప్లో బొటెక్ షాప్లో కుట్టినట్టుగానే ఉంది అన్న ఫీలింగ్ తోటి అయితే వాళ్ళు ఉండాలి. ఇంకా బ్లౌజ్ వేసుకుంటే మాత్రం అద్దినట్టు ఉండాలన్నమాట. అట్లుంటేనే మనం టైలరింగ్లో ఇంకా తొందరగానైతే సక్సెస్ అయితే వస్తుంది అనమాట. కాబట్టి ఎవరైనా కానీ కూడా బ్లౌజ్ ఏదైనా స్టిచ్చింగ్ కోసం ఇస్తే కంపల్సరీగా తీసుకోవాలి. లేదు నేను స్టిచ్చింగ్ చేస్తలేదు నాకు ఇప్పుడు కాదు అని మాత్రం అస్సలు చెప్పొద్దు. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కంపల్సరీగా బ్లౌజ్ అనేది తీసుకొని, కాకపోతే మన పనులు ఏమైనా ఉంటే కొంచెం పక్కన పెట్టుకొని అయినా సరే స్టిచ్చింగ్ చేసి ఇస్తే ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం ఎన్నోసార్లు అనుకుంటుంటాము, మన విషయంలోనే జరుగుతుంది ఇదైతే. మనం ఒక శారీ తీసుకొచ్చుకుంటాము, ఈ టైంకి కట్టుకుందాము అనేసి అనుకుంటాము. అంటే ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కాకుండా అదైతే కట్టుకోకుండా అయితే పక్కన పెట్టేస్తాము. ఎందుకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కాదు అంటే మనకు ఇంకా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందాము అనుకునే లోపలనే ఇంకా కస్టమర్ అయితే ఎవరైనా తెచ్చి ఇచ్చినప్పుడు మన పక్కన పెట్టుకొని వాళ్ళదైతే స్టిచ్చింగ్ అయితే చేసిస్తాం అనమాట. అయితే ఇంకా ఆ టైం వచ్చినప్పుడు, ఆ శారీ కట్టుకోవాలన్న టైం వచ్చినప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కాదు. అప్పుడు మనం ఎట్లా బాధగా ఫీల్ అవుతామో వాళ్ళు కూడా అట్లనే ఫీల్ అవుతారు అనమాట. ఇంకా మనము కొంచెం ఖాళీగా ఉన్న టైంలో మనం అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాం కానీ వాళ్ళదైతే అట్లా కాదు కదా.
ఇంకా వాళ్ళకి ఏంద ఎట్లుంటుందంటే మైండ్ సెట్, ఇంకా స్టిచ్చింగ్ చేయించుకునే కస్టమర్స్ అయితే ఈ టైం వరకల్లా మనం స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకుంటేనే, అంటే ఈ టైం వరకు కస్టమర్ స్టి టైలర్ స్టిచ్చింగ్ చేసిస్తేనే ఇంకా వాళ్ళు టైంకి ఇస్తారు అన్నట్టుగా ఫీల్ అవుతారనమాట. ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గానే ఇవ్వాలి, ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి కూడా టైంకే ఇవ్వాలన్నమాట. ఇవి కనుక ఫాలో అయినట్టయితే మన కస్టమర్స్ కూడా కొంచెం ఎక్కువ రావడానికి ట్రై చేస్తుంటారు. కాబట్టి మనం కొంచెం ఓపికతోటి ఉండాలి ఈ టైలరింగ్లో. ఇట్లాంటి పని ఉన్నా కానీ కూడా కొంచెం ఇట్లాంటి అర్జెంట్ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఆలోచించి నీట్ ఫినిషింగ్ తోటి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. ఇక్కడ నాకు కరెంట్ అయితే లేదు. ఈ క్లాత్ అయితే ఇంకా టిష్యూ క్లాత్ అనమాట. మొత్తం కూడా ముడతలు ముడతలు వచ్చింది క్లాత్ అయితే. ఇంకా ఈ ముడతలు ముడతలు వచ్చిన క్లాత్ ఎట్లా చేయాలో నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఐరన్ చేద్దాము అన్నా కూడా కరెంట్ అయితే లేదనమాట. ఇంకేదో ఒక రకంగా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా కంప్లీట్ కావాలి, మళ్ళీ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా రావాలి, ఇక్కడ కూడా ఏం ముడతలు రాకుండా అని చెప్పి అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇట్లా గంబెట్ అయితే అతికిచ్చేస్తున్నాం. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు ఎంత వర్క్ ఉన్నా కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను పొద్దున్నే పెట్టేసుకున్నాను అనమాట, ఇంకా ఏం తినలేదు. ఇంకా ఇట్లా గంబెట్టి అతికిచ్చి పక్కన పెట్టేసుకొని తినే లోపల ఇది ఎండిపోతుంది, ఇంకా తర్వాత బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పి అయితే ఇంకా ఇట్లా చేస్తున్నాను అనమాట. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ మీరు గమనించి గమనించినట్టయితే క్లాత్ అయితే ముడతలు ముడతలు ఉంది కదా, ఐరన్ చేద్దాము అంటే అసలు ఇప్పుడు కరెంట్ లేదు కదా, ఇంకా వీలు కాదనమాట. ఇంకా అట్లా అని చెప్పి కరెంట్ వచ్చేదాకా ఆగుదాము అంటే మనకు అంత టైం లేదు. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ తొందరగా కంప్లీట్ చేసుకొని కస్టమర్కి అయితే ఇవ్వాలి. కొన్ని కొన్నిసార్లు అయితే మనకి ఇట్లనే జరుగుతుంది, మన కష్టం తగ్గట్టుగా ఫలితం అనేది ఉండదు. అయితే ఈ బ్లౌజ్ ఇంతగానో స్టిచ్చింగ్ చేసినందుకు వాళ్ళైతే మనకు నార్మల్ బ్లౌజ్ అమౌంట్ ఎంత ఉంటుందో అంతనే ఇస్తారు. కాకపోతే ఏంటంటే మన పనులు పక్కన పెట్టుకొని ఎందుకు చేస్తాము అంటే మనకు రేపటి రోజు మనం ఖాళీగా ఉన్నప్పుడు కస్టమర్ మళ్ళీ ఏదైనా తీసుకొచ్చి ఇస్తారు కదా అని చెప్పి ఆ ఆశతోటే మనము ఇంకా ఇట్లాంటి అర్జెంట్ అన్నీ కూడా తీసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను నేనైతే ఎక్కువ వరకు. లేదంటే మనము ఇంకా మనకు అవసరం లేనప్పుడు, మనకు అవసరం ఉన్నప్పుడు స్టిచ్చింగ్కి కావాలి ఎవరైనా ఇస్తే బాగుండు అన్నట్టుగా అనుకొని మనకు ఏదో పని ఉన్నప్పుడు ఇంకా నేను ఇప్పుడు చేయను అంటే మాత్రం అస్సలు బాగుండదు అనమాట. ఈ బిజినెస్లో మాత్రం ఎప్పటికప్పుడు కస్టమర్ని ఎట్లా అంటే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టుగా వాళ్ళకి మంచి ఫిట్టింగ్ ఫిట్ ఫినిషింగ్ ఇస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. మళ్ళీ కస్టమర్స్ కూడా ఎక్కువ రావడానికి అయితే ట్రై చేస్తారనమాట.
నేను ఏదైనా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలంటే ఎక్కువ వర్క్ ఇట్లనే చేస్తాను అనమాట. ఇష్టంగా చేస్తా, ఇంకా ఇష్టంగా చేస్తేనే ఎన్ని బ్లౌజులు అయినా సరే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం అనమాట. కష్టంగా ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నాము అన్నట్టుగా చేస్తే అసలు ఇంట్రెస్టే పోతుంది. కాబట్టి ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. Thank you for watching.